అమెరికా ప్రభుత్వ వ్యయాల తగ్గింపు ప్రణాళికల్లో భాగంగా పలు ఫెడరల్ ఏజెన్సీల్లోని ఉద్యోగుల తొలగింపుపై దృష్టి సారించిన ట్రంప్ ప్రభుత్వం తాజాగా the department veterans affair విభాగానికి చెందిన ఉద్యోగులను తొలగించేందుకు సిద్ధమైంది. ఈ విభాగానికి చెందిన దాదాపు 80 వేల మంది ఉద్యోగులను తొలగించేందుకు ట్రంప్ సర్కార్ సన్నాహాలు చేస్తోంది. అలాగే ఆ విభాగాన్ని పునర్వ్యవస్థీకరించనున్నట్లు department veterans affair chief Christopher Sirek వెల్లడించారు. ఉద్యోగుల సంఖ్యను 40 వేలకు తగ్గించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు చెప్పారు. దీనికోసం తొలుత బైడెన్ హయాంలో విభాగాన్ని విస్తరించిన తర్వాత చేరిన 10,000 మందిని తొలగించాల్సి ఉంటుందని వెల్లడించారు. అలాగే ఆగస్టులో జరిగే ఏజెన్సీ పునర్వ్యవస్థీకరణకు సిద్ధం కావాలని ఉన్నతాధికారులకు ఆదేశాలు జారీ చేశారు. డిపార్ట్మెంట్ వెటరన్స్ అఫైర్ విభాగం మాజీ అమెరికా సైనికులకు ఉపాధి కల్పించే ప్రధాన ఫెడరల్ సంస్థ. ట్రంప్ సర్కార్ తాజా నిర్ణయంపై పలువురు మాజీ సైనికులు విమర్శలు చేస్తున్నారు. ట్రంప్నకు ఓటు వేసి తాము మోసపోయామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.